Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. ఇలాగని చాలా రోజులైంది కదా, 10 డేస్ పైన అయిపోయింది. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. హౌస్ షిఫ్ట్ అవ్వడం, 1 వీక్ వైఫై లేకపోవడం, తర్వాత 1 డే వైఫై పనిచేసింది. వీడియోస్ పెడదామన్నప్పటికి మళ్ళీ వైఫై ప్రాబ్లం రావడం, అలా అయిపోయింది, డిలే అయిపోయింది. ఈ రోజు నుంచి కంపల్సరీ వీడియోస్ పెడతాను. మీకు నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అయితే మనకు పెరగట్లేదు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ పెడితే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నేను మార్నింగ్ అయితే లంచ్ బాక్సెస్ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసినప్పటికి 12, 1 అలా అయిపోతుంది. ఫస్ట్ అయితే నేను షార్ట్ అయితే పెట్టేస్తాను, 9:30, 10 వరకు షార్ట్ పెట్టేస్తాను. ఈ లాంగ్ వీడియో ఎడిటింగ్ చేసి 1, 12 అలా పెడతాను. నైట్ కూడా డిన్నర్కి ఏమన్నా చేస్తే కనుక వీడియో పెడతాను, లేదంటే షార్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు ఈ మధ్యలో లంచ్ కూడా మా హస్బెండ్ లంచ్కి వచ్చేస్తున్నారు. లంచ్ మా హస్బెండ్ చేస్తున్నప్పుడు మా హస్బెండ్ ఏమనకుండా ఉంటే మా మధ్య కాన్వర్జేషను పెట్టడానికి ట్రై చేస్తాను. ఆయనతో మాట్లాడి మేమిద్దరం లంచ్ చేసి, ఇద్దరు కలిసి లంచ్ చేసినప్పుడు మా ఇద్దరి మధ్య జరిగే కాన్వర్జేషన్ ఆయనతో మాట్లాడి పెట్టమంటే నేను పెడతాను. లేదంటే కనుక మామూలు షార్ట్ వీడియోస్ అయితే లంచ్, డిన్నరు, మార్నింగ్ పిల్లల లంచ్ బాక్సెస్ షార్ట్స్ అయితే పెడతాను. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అదే ఈరోజైతే 3 రోజుల నుంచి చెప్తున్నారు చిక్కుడుకాయ బూందీ వండరా అని చెప్పి, రోజు అలా అయిపోతుంది అనమాట. ఇంకందుకని చెప్పేసి ఈరోజు అయితే చిక్కుడుకాయ బూందీ కర్రీ చేస్తున్నాను. పిల్లలకైతే మా అమ్మాయి ఆఫీస్లో లంచ్ ఉందంట, మా అబ్బాయికి అయితే గోధుమ రవ్వ ఉప్మా చేసి పెట్టేశాను. ఇప్పుడు మా హస్బెండ్ వస్తారు కదా లంచ్ కోసం, మాకు చిక్కుడుకాయ బూందీ కర్రీ అయితే చేస్తున్నాను. మా హస్బెండ్కి చాలా ఇష్టం. అప్పుడే 1 వీక్ నుంచి చెప్తున్నారు బూందీ చిక్కుడుకాయ కర్రీ చేయరా అని. చిక్కుడుకాయలు కట్ అవి చేసి కూడా 1 వీక్ అయిపోయింది, అలా ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. ఈరోజు అయితే చేస్తున్నాను అనమాట. బూందీ చిక్కుడుకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కిందన్నా బాగానే ఉంటుంది, లేదంటే అన్నంలో కలుపుకొని తినడానికన్నా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా మగ్గబెట్టేసాను. అవి బాగా మగ్గాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసాక తర్వాత చిక్కుడుకాయలు వేసాను. చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గాక కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసాను. అది ఉడికాక కొంచెం మన దగ్గర మిల్ మేకర్ మసాలా ఉంటే మిల్ మేకర్ మసాలా వేసుకోవచ్చు. మిల్ మేకర్ మసాలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మిల్ మేకర్ మసాలా వేసి కొంతసేపు ఉన్నాక ఇంకా 5 మినిట్స్లో కట్టేస్తాము, చిక్కుడుకాయ కూర అయిపోయింది అన్నప్పుడు ఒక 10-5 మినిట్స్లో కట్టేస్తాం అన్నప్పుడు మనం బూందీ వేసుకోవాలన్నమాట.
బూందీ వేస్తాం కాబట్టి కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి చిక్కుడుకాయ ఉడికినప్పుడు వాటర్ కొద్దిగా తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వాటర్ అయితే చిక్కుడుకాయలు ఉడకడానికి వేసాను, ఎక్కువ వేయలేదు వాటర్ అయితే. వాటర్ ఎక్కువ వేస్తే ముద్దలాగా అయిపోతుంది. ఇలాగ వేస్తే ఏంటంటే ఆ ఆవిరితోనే బూందీ ఉడికిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది కర్రీ అయితే. మా హస్బెండ్ ఏమన్నారో ఆయన తిన్నప్పుడు వీలైతే కనుక మా ఇద్దరి మధ్య జరిగే కాన్వర్జేషన్ అయితే పెడతాను. Okay friends, bye. చిక్కుడుకాయ కర్రీ ఎలా ఉందో చెప్పండి. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేస్తే ఆవిరికి బూందీ మగ్గిపోతుంది. ఎక్కువ ఉడకనవసరం లేదు, వాటర్ ఎక్కువ అవసరం లేదు కూడా. ఆ చిక్కుడుకాయలో ఉన్న వాటర్తోనే బూందీ అయితే అయిపోతుంది అన్నమాట. మన బూందీ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే రైస్ పెట్టేస్తాను, ఆయన వచ్చేసి టైం అయింది. Okay friends, bye, see you next video. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. Okay friends.